ఇట్లా అని చెప్పి విద్య విషయంలో, వైద్య విషయంలో, రోడ్ల విషయంలో ఇప్పుడే పోయి ముఖ్యమంత్రి గారిని కలిసి వచ్చిన. ఈ పంచాయతీరాజ్ రోడ్లు గతంలో అప్పుడు ఊర్లకు అధ్యక్ష మనకు బస్సులు ఉండేవి కావు, లారీలు కార్లు ఉండేవి పోయి కావు. 3.75 మీటర్స్ ఏ ఉండాలి విడుతు పంచాయతీరాజ్ విలేజ్ రోడ్లు, లింక్ రోడ్లు. ముఖ్యమంత్రి గారు చెప్పి కనీసం మినిమం 7 మీటర్స్ ఉండాలి, ఎందుకంటే ఇప్పుడు బస్సులు నడుస్తున్నాయి, ట్రాక్టర్లు నడుస్తున్నాయి, అందరూ ఊర్లలో కార్లు కొనుక్కుంటారు. రోడ్ విడుతు చేయాలంటే వెంటనే ఒప్పుకొని రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మినిమం 7 మీటర్స్ రోడ్ పంచాయతీరాజ్ రోడ్ చేద్దామని చెప్పిండు. నేను పోయి చెప్పొచ్చిన, బీయింగ్ నాకు అంతమందికున్న ఎక్స్పీరియన్స్ ఫీల్డ్ నుంచి వచ్చినా కాబట్టి ముఖ్యమంత్రి గారు చెప్తే వెంటనే ఒప్పుకున్నా. అంటే ఈ ప్రభుత్వంలో, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి సలహాలు సూచనలు ఇచ్చే స్వేచ్ఛ ఈ కాంగ్రెస్ పార్టీ సభ్యులకు, ప్రతి పౌరునికి, ప్రతిపక్ష పార్టీలకు ఉన్నది. కానీ మీ దగ్గర లేకుండే. నేను 3.5 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉంటే నాకు ఒక్కసారి అపాయింట్మెంట్ చేయలే అధ్యక్ష సీఎం. ఎంత బాధాకరం. ఇంకో విషయం చెప్తా అధ్యక్ష, అదే ఇంకొక మాట, ఎంత బాధాకర విషయం అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో నేను సభ్యునిగా ఉన్నా, పోలీసులను పెట్టి బలవంతంగా మా ప్రాజెక్టు కడుతుర్రు, రిజర్వాయర్. ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ కాదని చెప్పి ఏదో 123 జీవో తీసుకొచ్చి రైతులను ఆగమాగం చేశారు. ప్రాజెక్టు నీళ్లు కూడా లేవు, అన్నీ ఆగమాగం చేసి మునుగోడులో శివన్నగూడెం రిజర్వాయర్లో పోలీసులను పెట్టి బలవంతంగా రైతులను కాల్ చేపించి ఆ వినతి పత్రం ఇద్దామంటే నాకు అపాయింట్మెంట్ దొరకట్లేదు. అక్కడ ముఖ్యమంత్రి గారు హౌస్కి వచ్చినప్పుడు డోర్ బయట, ముఖ్యమంత్రి గారు డోర్ బయట రిప్రజెంటేషన్ తీసుకొని 1 అవర్ నిలబడ్డా అధ్యక్ష. ఒక సభ్యునిగా ముఖ్యమంత్రి గారు లోపల ఉంటే 1 అవర్ నిలబడితే అక్కడ ఉన్న అటెండర్ అన్నాడు, సార్ నాకు బాధ అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తే, నాకు ఏడుపు వస్తుంది సార్, మీరు పోండి సార్ అన్నాడు. లోపలికి విలువలే అధ్యక్ష, లోపలికి విలువలే అధ్యక్ష. 3.5 ఏళ్లలో ఒక్కసారి కూడా ప్రజాభవన్లో కానీ అడుగుపెట్టలే అధ్యక్ష. మాకు మేము మెయిల్ త్రూ, లెటర్ త్రూ చెప్తా మీకు, ఆయనకు అవసరం ఉన్నప్పుడు ఒకసారి పిలిపించుకుని నన్ను భట్టి గారిని, ఏదో ఒకసారి దళితుల మీద ఆదైనప్పుడు మాకు అపాయింట్మెంట్ కానీ చెప్పుకునే అవకాశం కానీ అది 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 మీ పాలన. అంటే ప్రతిపక్ష సభ్యులను ప్రజలు ఎన్నుకున్న సమస్యలు చెప్తాను కూడా అవకాశం ఇవ్వలేని ప్రభుత్వాన్ని 10 ఏళ్ల పాటు పరిపాలించిన మీరు మాకు నీతులు చెప్తామంటే, మరియమ్మ అనే ఒక మహిళని చనిపోతే, దళితమైన చనిపోతే మధిరకు సంబంధించిన అయితే మోత్కూరులో జరిగింది అది. అయితే నన్ను భట్టి గారు ఫోన్ చేసిండ్రు, భట్టి గారు శ్రీధర్ బాబు గారు ఫోన్ చేసి మన ఆరుగురిని రమ్మన్నారు. ఒక వినాలి మీరు. ఓ బాబు అధ్యక్ష, 5 ఏళ్లలో గత అసెంబ్లీలో మీ కేసీఆర్ గారి ప్రసంగాలు, మీ ప్రసంగాలు గంటల కొద్దీ అక్కడ కూర్చొని విన్నాం. నేను 10 నిమిషాలు మాట్లాడితేనే మీరు తట్టుకోలేకపోతే ఎట్లా? గంటల కొద్ది కేసీఆర్ ప్రసంగాలు మాట్లాడుతుంటే మాకు నీతులు చెప్పేవారు ఆయన అసెంబ్లీ సాక్షిగా మేము ఆడ కూర్చుంటే. నేను చెప్తున్నా, ఆ రోజు భట్టి గారు ఫోన్ చేసింది అధ్యక్ష, మన ముఖ్యమంత్రి గారు ప్రజాభవన్ రమ్మన్నారు, మీరు రావాలి అన్నారు. అంటే నేను ఇన్నిసార్లు అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వలేదు సమస్యల గురించి. ఆయనకు అవసరం ఉంది, ఒక ఇష్యూ అవుతుంది, ఒక పెద్ద బర్నింగ్ ఇష్యూ అవుతుందని చెప్పి మమ్మల్ని పిలిపించుకొని హరియమ్మ భట్టి గారు రమ్మంటే భట్టి గారి కోసం అని చెప్పి శ్రీధర్ బాబు గారు మీరు వచ్చారు కదా, నేను జగ్గారెడ్డి గారు మేము అందరం కలిసిపోయినాం అధ్యక్ష. కానీ ఏనాడు కానీ ఏ సమస్య కానీ సలహా కానీ సభ్యునిగా ఇవ్వలేదు అధ్యక్ష. కానీ అధ్యక్ష అయినా కానీ మాకు బాధలేదు హరీష్ రావు గారు. అధ్యక్ష లాస్ట్ ఒక మాట చెప్తా. లాస్ట్ మన స్పీకర్ గారు.
CLP representation.